హాయ్ అండి, యూట్యూబ్లో ఒక్క వీడియోతోనే సక్సెస్ ఇచ్చిన బ్లౌజ్ కటింగ్ చెప్తానండి. ఇది ఒకే ఒక్క వీడియోతో చాలామంది సక్సెస్ అనేది సాధించారండి. ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్కి ఎల్బో హ్యాండ్స్ వచ్చినాయి, వెనకాలేమో దిల్ షేప్లో ఒక నెక్ అయితే వచ్చింది. సో ఇప్పుడు నేనైతే బ్లౌజ్ కటింగ్ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. మనకి కోరాస్ ఆపోజిట్లో పెట్టుకుని సగం కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ మన మెత్తల్లో హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అంతా మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉండాలి. స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్స్ ఎంత హైట్ ఉన్నాయో అంత పెట్టండి. మా కస్టమర్ అయితే ఇంత హ్యాండ్ ఉంటే ఇంతే పెట్టమన్నారు. సో కింద ఖర్చు వదిలేసి పైనుంచి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. తర్వాత స్ట్రేట్గా ఒక లైన్ వేసేయండి ఇలాగా. వేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. దాన్ని బట్టే చంక డౌన్ అనేది ఉంటుందన్నమాట. ఆర్మ్ లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా పట్టేసుకుని ఇలా క్రాస్గా చెక్ చేసుకుంటే మనకు వచ్చేసి 7.5 అంటే 7.5 వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3 ఇంచులు తీసుకోవాలి చంక డౌన్. పైనుంచి తీసుకోండి 3 ఇంచులు. 3 ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకొని నీట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 3 ఉంది కదా, పైన కూడా 3 ఉండాలి. తర్వాత క్రాస్గా 7.5కి మార్కింగ్ వేసుకుని తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, టేప్తో కొలుచుకున్నా పర్లేదు, డైరెక్ట్గా మీరు మార్కింగ్ వేసుకున్నా పర్లేదు. ఎందుకంటే మళ్ళీ కుట్టేటప్పుడు చెక్ చేసుకుంటాం అనమాట. 5 ఇంచులు వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి ఇలాగా, ఓకేనా. ఇది అయిపోయిన తర్వాత స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా స్ట్రేట్గా చూసుకుంటే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో తెలిసిపోతుంది. ఇలా స్ట్రేట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఎంత వచ్చినా పర్లేదు ఒక మార్కింగ్ వేసుకోండి. దీనికి ఇంకా తిన్నగా ఒక లైన్ వేసుకోండి, ఓకేనా. ఇలా అయిపోయిన తర్వాత 7వ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే 1.5 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇలా క్రాస్గా షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే ఇంకా సరిపోతుందండి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి ఇలాగా చూడండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు మన వైపుకి చంక దగ్గర 1 ఇంచు తీసుకుని ఇలా నీట్గా షేప్ తిప్పేసేయండి. పైన ఎలాగైతే షేప్ తీస్తామో అలాగా ఒక ముడత కూడా రాదండి, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి షోల్డర్ దగ్గర. తర్వాత వచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. మనకి లోతు అయితే ఎంత వచ్చిందో అంత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. ఇలాగా నీట్గా మనకి ముడతలు రావన్నమాట ఇలా తీసుకుంటాం వల్ల. ఐబ్రో షేప్లో వస్తుంది మనం కట్ చేసిన పీసు. సో దీన్ని పక్కన పెట్టేస్తాను, ఇంకా దీంతో పని లేదు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. సో ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలండి. ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి, హెచ్చు తగులు ఉంటాయి కదా దానికోసం అనమాట. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎగస్ట్రా తీసేసుకోండి. మనకి ఖర్చులు కొంచెం హైట్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకోండి. సో ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వస్తుందన్నమాట. అంటే 7.5కి 1 ఇంచ్ కప్పితే 8.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అక్కడ నుంచి మనం కింద లైన్ వేసాం కదా, అక్కడ నుంచి స్ట్రేట్గా చూసుకోండి, చెక్ చేసుకోండి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకోండి షోల్డర్ దగ్గర. చూడండి కింద నుంచి ఇలాగ చూసుకోవాలి హైట్. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. స్ట్రేట్గా మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకున్న తర్వాత నెక్ డిప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని కింద నుంచి ఇలాగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. కింద ఎంతైతే 8.5 తీసుకున్నామో చెస్ట్ లూజు పైన కూడా 8.5 తీసుకోవాలి, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత స్ట్రేట్గా లైన్ వేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రేట్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2 మీద 2 గీతలు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇలాగా లైట్గా ఇలా షేప్ ఇచ్చేసి ఇక్కడ మనకి హార్ట్ షేప్ లాగా ఇస్తున్నారు అనమాట, ఇంతే. తర్వాత మనకి షోల్డర్, చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేయండి. లేదంటే ఈ సైజుకి 5.25 అయితే సరిపోతుందండి. నేను కుట్టిన బ్లౌజ్ నాకు ఆది బ్లౌజ్కి వచ్చింది కదా, 5.25 అయితే సరిపోతుంది. లేదనుకుంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి చూసుకున్నా కూడా కరెక్ట్గా వచ్చేస్తారు అనమాట. చూడండి కరెక్ట్గా వచ్చేసింది మొత్తానికి ఫుల్గా 5.25. ఇక్కడ కూడా 5.25. చంకడౌను 5-6 ఇంచులు తీసుకుంటున్నాను. చెక్ చేస్తాను కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, లేదంటే కొంచెం పైకి పంపిస్తాను అనమాట, అంతే. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎల్ షేప్ దగ్గర 1.25 తీసుకోండి. 1.5 తీసుకుంటే వీళ్ళకి లూజ్గా వస్తుందంట, అంటే చిన్న ముడత కింద వస్తుందంట. అంటే కొంతమంది బాడీని బట్టి అలా ఉంటుందన్నమాట. సో నేనైతే 1.25 అయితే తీసుకున్నాను. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తీసి దగ్గర నీట్గా కరువు అనేది తీసుకోండి ఇలాగా.
ఇలా తీసుకున్న తర్వాత మనకి కరువు స్కేలు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అడుగు భాగం నుంచి చెక్ చేసుకోవాలన్నమాట. లైన్ కింద నుంచి చెక్ చేసుకోవాలి. మనం షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం లూజ్ వచ్చింది, అందుకని కొంచెం పైకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. లూజ్ వచ్చేసింది అనుకోండి చంక లూజు, అప్పుడు ఏమవుతుందంటే మనకి ముడతలు వస్తాయన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా 7.5 అయితే వచ్చేసింది. తర్వాత నడుము లూజ్ అండి. నడుము లూజ్ చెక్ చేయండి ఎంత వచ్చింది ఏంటనేది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకోవాలి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 29 వచ్చింది, అంటే 7.25 అనమాట. డాట్ కోసం 1 ఇంచు కలిపితే 8.25. 8.25కు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, ఎందుకంటే మనకి హైట్ దగ్గర దగ్గర 15 అలా ఉందన్నమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన పైపింగ్ కటింగ్ నేను ఆల్రెడీ పెట్టేశానండి. పైపింగ్ స్టిచ్చింగ్ షూట్ చేసాను, పెడతాను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అలాగే సేమ్ షేప్ వచ్చేలాగా నార్మల్ పాదంతోనే సింగిల్ పాదం వాడకుండా ఎలా పైపింగ్ వేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా నీట్గా. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి, అంతే. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ ఉందో బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా తీసుకోవాలన్నమాట. ఇలా నీట్గా తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇలా బ్యాక్ పార్ట్ ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ పర్ఫెక్ట్గా ఉండాలండి. ఫ్రంట్ పార్ట్లో మనకి ఇక్కడ కరువు వచ్చింది కదా, రాకూడదు అన్నమాట, స్ట్రైట్గా రావాలి. లేదంటే మీరు దగ్గర వీలర్ ఉంటే వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేశారంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. వీలరే బెస్ట్ అండి ఇలాంటి వాటికి. పాట్ నెక్ ఒకటి, అదేవిధంగా మనకి కూజా నెక్ అంటారు కదా అవి ఒకటి, అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా వేసుకోవాలన్నమాట. చంక దగ్గర ప్రతి చోట కూడా మనకి షేప్ అనేది కరెక్ట్గా తీసుకోండి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలా వేసేసుకోండి. కరువు దగ్గర కూడా నీట్గా కరువు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. నెక్ డీపు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూసుకోవాలన్నమాట. ఇలా స్ట్రేట్గా చూసేసుకుని ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఈజీగా తెలిసిపోతుంది. ఇలాగా చూడండి, ఇలాగా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టుకుంటే కానీ మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది తెలియదండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా సదిరేసుకుని ఇలాగా స్కేల్ అడ్డంగా పెట్టుకోవాలన్నమాట. షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైనుంచి కింద వరకు ఎంత వచ్చిందంటే 6.5 వచ్చింది. అంటే 2 గీతలు కలుపుకోవాలన్నమాట 6.5కి. ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర క్రాస్గా స్టిచ్ వేస్తాం కదా, మళ్ళీ తక్కువ వస్తుంది నెక్ డీప్ అనేది. ఒక 2 గీతలు ఎక్స్ట్రా పెట్టుకుని మార్కింగ్ వేసుకున్నామంటే కరెక్ట్గా కుట్టిన తర్వాత వస్తుంది. పైన ఫస్ట్ లైన్ నుంచి మార్కింగ్ వేసుకోవాలి 6.7కి. ఓకేనా? ఇక్కడ ఇలా నీట్గా లైన్ వేసుకోండి. కొంచెం క్రాస్గా లైన్ వేసుకుని రౌండ్ తిప్పుకున్నారంటే మీకు ఇక్కడ నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైటు చెక్ చేసుకోండి. నెక్ కూడా రౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. అంతగా డౌట్ వస్తే నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి, ఏమి ఎక్కువ రాలేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇలా నీట్గా ఇలా పెట్టేసి ఇలాగా ఇలా స్ట్రైట్గా చూసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి చూస్తే నాకు 12 ఇంచులు వచ్చిందనమాట. ఇలా పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకుంటే 12 ఇంచులు వచ్చింది. ఇలా చూసుకోవాలి 12 ఇంచులు వచ్చిందా లేదా అని. సాగదీయకూడదండి, సాగదీస్తే మాత్రం మీకు ఎక్కువ అయిపోతుంది అనమాట. 12 ఇంచులు కరెక్ట్గా పెట్టేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగా లైన్ వేసేసేయండి, అంతే, ఇంకేం లేదు. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి, ఇంకెక్కడి నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్య గ్యాప్ 1 1 ఇంచు. ఇది మరీ చిన్న సైజు ఏం కాదు, కొంచెం మామూలు సైజు అనమాట. హైట్ వచ్చేసి ఖర్చుతో కలిపి మెయిన్ డాట్ హైట్ మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే మీకు సరిగ్గా నీట్గా రాదు. ఉక్సు పట్టి దగ్గర అంటే నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మధ్యలో ఒక డాట్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ మళ్ళీ చెక్ చేస్తున్నానండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వస్తుంది. సో నాకు ఎప్పుడైతే కరెక్ట్గానే వచ్చేసింది. సైజ్ జాయిన్ దగ్గర కూడా 2.5 ఉంచుకుని మిగతాదంతా కూడా ఇలా క్రాస్గా తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ అనమాట. అందుకనే ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేయాలి. కానీ ఇది 3 డాట్స్ కాదండి, ప్రిన్సెస్ కట్ అనమాట. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చూపించాను. ప్రిన్సెస్ కట్ ఇలా ఉంటుంది. నేను కట్ చేయను, కుట్టేటప్పుడు చూసుకుంటాను. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. తర్వాత షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికి నేను ఒక చిన్న టిప్ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇది కూడా ప్రిన్సెస్ కట్టే, రెండో సైడ్ కూడా ఇలా తీసేసుకోవాలన్నమాట. అంతే, విత్ షేప్ బెల్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఒక పావించు పైకి వదిలేయండి. ఒక పావించు పైకి వదిలేస్తే నాకు 2.7 వచ్చింది. సో అదే మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నీట్గా కట్ చేస్తున్నాను.
ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు సైడ్కి 2.7 తీసుకోండి. 2.7 ఇక్కడ వచ్చేసి మనకి 2.7 తీసుకుని అవతల వైపుకి 3 ఇంచెస్ చూసుకోవాలి. మీరు ఆది బ్లౌజ్ నుంచి చూసుకోండి, తెలిసిపోతుంది మీకు. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి. ఆది బ్లౌజ్ నుంచి చూసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలన్నమాట. నాకు 3 ఇంచులు వచ్చింది, 3 ఇంచులు తీసేసుకుందాం. ఇక్కడ ఈ సైడ్కి పాతొక 3 అంతే. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇంకొక లేయర్ కట్ చేసుకోండి. మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలండి. చూసుకోండి, ఉల్టా సీదా ఉన్నాయి నాకు ఆ ఫ్లవర్స్ అనేవి, చూసుకోవాలన్నమాట. ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా అంతే, హ్యాండ్స్ కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ క్రాస్గానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, అందుకని క్రాస్గానే కట్ చేసుకోవాలి. మొత్తం సెట్ చేసుకున్న తర్వాతనే మీరు కట్ చేసుకోవాలండి. సగం సగం కట్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, లాస్ట్కి వచ్చేసరికి క్లాత్ లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ముందు హ్యాండ్స్ చూసుకున్నాం, తర్వాత బ్యాక్ పార్ట్ చూసుకున్నాం, తర్వాత ఫ్రంట్ పార్ట్, అవన్నీ చూసుకున్నాకే మీరు కట్ చేసుకోవాలన్నమాట. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకోండి.
తర్వాత ఫ్రంట్ పార్ట్ మిగతా క్లాత్ తోటి షేప్ బెల్ట్ మనం చూసుకోవచ్చు. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకుంటే ఒక్క వీడియోతోనే మీరు సక్సెస్ అనేది వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.